హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్రంలో నిన్న GHMC commissioner, national food commissioner కొన్ని రెస్టారెంట్లపై సోదాలు నిర్వహించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఈ మద్యానికి, గంజాయి ఎంతగా యువత బానిస అయిపోయారో, తిండి విషయంలో కూడా తినే ముందు కాస్త వెనక ముందు ఆలోచన చేయకుండా సాటర్డే వచ్చిందంటే చాలు, ఆదివారం అంటే వీకెండ్ వచ్చిందంటే చాలు, పూర్తిగా యువత తినడానికి ముందు వరుసలో నిలబడుతున్నారు రెస్టారెంట్లలో. దీనికి సంబంధించి ఎక్కువగా IT కంపెనీలలో పనిచేస్తున్న ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు జిహెచ్ఎంసీ కమిషనర్కు రిపోర్ట్ ఇవ్వడం అండ్ అలాగే ఈ నేషనల్ ఫుడ్ కమిషనర్ కూడా కంప్లైంట్ల వెల్లువ రావడంతో మొత్తానికి ఇరువురు కలిసి, అంటే GHMC commissioner, national food commissioner ఇద్దరు కలిసి అనేక రెస్టారెంట్లలో సోదాలు నిర్వహిస్తే అక్కడ తేలిన విషయం ఏంటయ్యా అంటే, పూర్తిగా కుళ్ళిపోయిన చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి అక్కడ ఉండడము, అంటే దుర్వాసన వస్తున్న చికెన్ నిల్వ చేయడము. ఇంకొక విధంగా ఒకరోజు వండిన అన్నాన్నే మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కావాలనుకున్నప్పుడు వేపుడు చేసి దాన్ని బిర్యానీగా దాంట్లో కలపడము. ఇంకొక విషయంలో మటన్ అయితే ఆ మటన్ మీద మొత్తం బొద్దింకలు వాలి పూర్తిగా కుళ్ళిపోయిన మటన్ కూడా దాన్ని గుర్తించి దాదాపు 35-40 రెస్టారెంట్ల మీద కంప్లైంట్ కూడా విధించినట్టుగా మనకు సోషల్ మీడియాలో సమాచారం అందుతోంది. అంటే ముఖ్యంగా ఈ KIRAK NEWS ద్వారా నేను చెప్పేది ఏంటంటే, తినే ముందు ఒకసారి మనం ఆలోచన చేయాలి. వీకెండ్ వచ్చిందంటే పిల్లలు మమ్మీ రోజు మనం తినే అన్నమేనా, మనం ఒకసారి బిర్యానీ తెచ్చుకుందాము అని చెప్పేసి ఎక్కువగా రాత్రుల్లో వేడివేడి బిర్యానీకి ఆశపడే అనేక కుటుంబాల్లో ఇది ఒక అవేర్నెస్ కావాలని చెప్తున్నాం. యువత కూడా కాలేజీల్లో, క్లబ్బుల్లో ఇలా వేషాలు వేస్తూ మంచిగా తింటూ తాగుతూ ఎంజాయ్ చేసే యువత కనువిప్పు కావాలి. తినే ముందు మనం ఏం తింటున్నాం, ఎక్కడ తింటున్నాం అని. అంతేకాదు, ఇలాంటి చికెన్ అంటే మటన్కి సంబంధించిన, నాన్ వెజ్కి సంబంధించిన వాటిపై కొన్ని కెమికల్స్ కూడా వాడుతున్నట్టుగా నిన్న గుర్తించడం జరిగింది. కాబట్టి సో ఫ్రెండ్స్, మీరు తినే ముందు కాస్త వెనక ముందు ఆలోచించి ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం కనుక ఒకసారి ఆలోచించి మన తిండి విషయాల్లో కంట్రోల్ ఉంటే కనుక జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరొక కథనంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి KIRAK NEWS. నమస్తే.